రాయి తొందరగా. ఎటో పోతాను లేడు. ఎటు పోతున్నారు ధర్మశ్యాన్స్? ఆటో వస్తుంది నాన్న. ఇవన్నీ నైట్ మురుగుతూ ఉంటాయి.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఒకసారి వెనక్కి వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ వీడియో వచ్చేసి July 10th video. ఇంకా పాప బస్ అయితే 8కి వస్తుంది. మేము 7:55కి అలా కింద దిగి పాపని బస్ ఎక్కించి వచ్చాక నేను బాబుని చూసుకుంటూ ఎలా పనులు చేసుకున్నాను అని చూపిస్తాను. ఇంకా ఈ వీడియోలో ఆడవాళ్ళ గురించి కూడా మాట్లాడతాను. మార్నింగ్ బాబుకైతే బ్రష్ చేయించాను, కొంచెం పాలు తాపించాను. కరెక్ట్గా 8:30 to 8:40 మధ్యలో ఉందన్నమాట టైం. నేను ఇది ఫ్రంట్ కెమెరా పెట్టాను, బ్యాక్ కెమెరా పెడితే ఉన్నది ఉన్నట్టుగా అనిపించు. ఇదైతే కొద్దిగా వెరైటీగా అనిపిస్తుంది నాకు. మార్నింగే వీడు తొందరగా అన్నం అయితే తినట్లేదు. బ్రేక్ఫాస్ట్ లాగా అయితే ఇడ్లీ, దోశ, ఈ బనానా, యాపిల్, పాలు ఇస్తూ ఉంటాను, బ్రెడ్. ఈ రోజు పాపకైతే పులిహోర పెట్టించాను లంచ్ బాక్స్లో.
ఇంకే
ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అయితే పాల బొవ్వ తిని వెళ్ళింది. ఇంకా ఇంట్లో పెరుగు లేదు, దోశలకు కానీ ఇడ్లీ కానీ ఏం నానబెట్టలేదు. ఇక్కడ నేను ఎగ్ బిర్యానీకి అయితే చేయబోతున్నాను ప్రాసెస్ అయితే.
ఇంకా
నా frustration, నా Patience అంతా ఇందులో వీడియోలో చూపిస్తాను, చెప్తాను మీకు. ఒకసారి ఏమో మంచిగా ఆడుకుంటాడు వీడు, ఒక్కొక్కసారి ఇలా చంకెక్కి ఉంటాడు. ఇక తప్పదనమాట నాకు ఇలా ఇంటి పని వంట పని చేసుకోవడం అలవాటైపోయింది.
ఇది
నాలాగా ఇద్దరు పిల్లలు ఉన్న తల్లులకు బాగా ఉపయోగపడుతుంది, మోటివేషన్గా కూడా ఉంటుంది. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటున్నా, టమాటో కట్ చేస్తున్నా. ఇంకా వీడియో అయితే రన్ అవుతూనే ఉంది, మీరు చూసేయండి. దీని గురించి కొంచెం మాట్లాడుకుంటా.
ఇప్పుడు
స్కూల్స్ రీఓపెన్ అయినాయి, వర్కింగ్ డేస్ కాబట్టి ప్రతి క్షణం ప్రతి రోజు మనకు ఇంపార్టెంటే, విలువైనది కూడా. క్రిందటి వీడియోలో కొంచెం మా వారి మీద కోపంతో ఉన్నానని చెప్పాను కదా, దానికి సంబంధించి ఈ వీడియోలో అయితే మా బాబునైతే మా వారికి ఇవ్వలేదు, మా వారు కూడా తీసుకోలేదు. నేనే ఎత్తుకొని ఇంటి పని వంట పని చేసుకుంటున్నాను. చిన్న గొడవ అయినా కూడా వెంటనే కలిసిపోతూ ఉంటాము, అలాంటిది ఏం లేదు. కాకపోతే తను నైట్ 12కో 1కో వచ్చారనుకుంటా, నాకు కూడా తెలీదు అంత. ఇక తనను లేపి బాబుని తీసుకొని పని చేసుకుంటా అని నేను చెప్పలేను.
టైం
తనకు నిద్ర సరిపోయి ఉంటే తను చెప్తే వింటారు, సరిపోతే మాత్రం మనం లేపినా ఎంత లేపినా లేవరు. నేను లేపినా తను లేవకపోతే అది నా frustration.
అన్నమాట.
బాబు అయితే నేను ఏ పని చేస్తే ఆ పనికి నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు, నా వెనక తిరుగుతూ ఉన్నాడు. పాపని స్కూల్ వ్యాన్ ఎక్కించి మా వారిని లేపకుండా నా ఇంటి పని వంట పని ఇలా చేసుకుంటూ ఉంటారు. ఇది నా Patience. ఇంతకుముందు చికెన్ బిర్యానీ చేశాను, ఇప్పుడేమో ఎగ్ బిర్యానీ చేస్తున్నా. నేర్చుకుంటున్నా ఇప్పుడు ఇలాంటి రెసిపీస్. ఈ వీడియో చూసిన వాళ్ళు అనుకోవచ్చు పడుకోబెట్టి చేసుకోవచ్చు కానీ వాడు పడుకోడిగా, ఇక వీడు పడుకోడు కదా, ఇక ఇంటి పని వంట పని చేసుకుంటే వీడు పడుకున్నా కొంచెం రెస్ట్ తీసుకుందామని నా ఆలోచన.
అలా
చాలామంది న్యూ మామ్స్ సఫర్ అవుతూనే ఉంటారు, వాళ్ళలో ఒక్కరైనా నా వీడియో చూసి కొంచెమైనా మోటివేషన్ అవుతారని అయితే అనుకుంటున్నాను. మన అమ్మ, నాన్న, అత్త ఎవరైనా సరే, హస్బెండ్స్ అయినా సరే, వాళ్ళు లేకపోతే మనం ఉండలేము.
సరే.
వాళ్ళు మన పిల్లల్ని పట్టుకుంటే మనం ఉండగలుగుతాము. అంతా మన పని చేయలేము, మనకు అంత కష్టమైపోతుంది అని మాత్రం అస్సలు అనుకోవద్దు. మనము ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాము, మనకు మ్యారేజ్ అయింది, పిల్లలు అయ్యారు.
జస్ట్ ఇప్పుడే పడుకొని లేచాడు. ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాడండి అంతే. వాళ్ళ డాడీ అయితే ఇప్పుడే బయటకు వెళ్ళారు, ఒక 5 మినిట్స్ అవుతుంది. నేను ఒక
ఇంకా టమాటో ఆనియన్స్ మిక్సీ పట్టాక బాబు కొద్దిగా నిద్రకు వస్తే ఫీడ్ చేసి పడుకోబెట్టాను. ఇది లేచినాక అనమాట, వాళ్ళు లేచినాక. నువ్వు జేసీబీ వీడియో తీసాను కదా, నాది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, కట్ చేశాను. నేను జిలేబీ పాల వీడియో నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను. నాకు తలనొప్పి అయితే కొంచెం రిలీఫ్గా ఉంది తింటుంటే. ఇంకా ఇక్కడైతే
వద్దు వద్దు, అటు చేయొద్దు. చూడు.
ఇంకా బాబునైతే ఇలా పైన ఇలా వాడిని ఫ్రీగా వదిలేస్తాను. ఆడవాళ్ళు అయితే మ్యారేజ్ అయ్యాకే అనుకోవాలి, ఇక మనం దేనికైనా రెడీ అన్నట్టుగా ఉండాలి. పిల్లలకు సంబంధించి, హస్బెండ్ సంబంధించి, రిలేటివ్స్ సంబంధించి. కాలం మారుతుంది, కాలం పరిగెడుతుంది, మనం కూడా వాటితోటి రన్ చేయాలన్నమాట. ఇక నా వల్ల కాదు, నేనేం చేయలేను అని ఊరుకుంటే మనం ఒకరికి చులకనైపోతాము. మన పని మనం చేసుకుంటూ అవసరమైతే ఇంకా ఎక్స్ట్రా పని కూడా చేసుకునేంత మనకు ఉండాలి. నేను ఎగ్ బిర్యానీ ప్రాసెస్ 9:30కో 10కో స్టార్ట్ చేశాను.
ధర్మశ్రేయాంశ్ దిగు దిగు దిగు, వద్దు వద్దు వద్దు, దిగు దిగు దిగు.
ఇప్పుడు మీకు టైం కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇంకా వాడికి పులిహోర తినిపించాను. నేను మార్నింగ్ అయితే ఒక అరటిపండు తిన్నాను, కొన్ని పాలు తాగాను. ఇంకా నా బుజ్జోడు బొజ్జ నిండింది కదా, నేను రిలాక్స్ అవుదామని అనుకున్నాను. అది కూడా జిలేబీ పాలలో వేసుకొని నానబెట్టుకొని తాగుతున్నాను అనమాట. చాలా హెడేక్ అయితే నాకు రిలీఫ్గా ఉంది. ఇది ఇన్స్టాలో చూశాను, చాలా హాయిగా అనిపించింది. ఇంకా ఇక్కడ చూడండి,
ఓ నాన్న ఏమైంది? ధర్మ ధర్మశ్రేయాంశ్ పిలిచేద్దా నీకు? మనం బిర్యానీ చేద్దాం, బిర్యానీ చేద్దాం మనం.
మళ్ళీ స్టార్ట్ అనమాట.
చేస్తా పిసుక. అవన్నీ వద్దు నీకు, అవన్నీ వద్దు.
మరి నేను తిన్నాను కదా, మరి వాడు కూడా ఏదో ఒకటి ఇద్దామని ఆలు చిప్స్ అయితే ముందు పెట్టాను.
ఇక
ఇలా తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసేసుకుంటాను. ఎగ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ కొద్దిగా ఎక్కువ ప్రాసెస్ ఉన్నది చేస్తూ ఉంటే కొండంత భారంగా ఉంటుంది. కోరిక పెద్దది, సమయం చిన్నగా ఉంటుంది అనమాట. అంటే సరిపోదు సమయం నాకు. జూలై 10th అయితే నా బుడ్డోని చూసుకుంటూ బిర్యానీ అయితే పొద్దున్న చేసినట్టు అనిపించింది. అంటే ఆ రోజు ఖాళీగా అనిపించలేదు.
లేదు.
ఇలాగే మా వారు ఉంటే పడుకునే ఉంటారు, టీవీ చూస్తారు, సెల్ చూస్తారు. నా బుడ్డోడితో నాకు పొద్దున్న దాకా ఇదే పని సరిపోతుంది. ఇక ఇంటి పని ఒకదాన్ని ఇలా చేసుకుంటూ ఉంటాను, వాడిని చూసుకుంటూ, వాడు ఏం పని చేస్తాడా, ఏం పని పెడతాడా.
అని
ఒకేసారి రెండు పనులు చేయడం చాలా కష్టం కదా, నేను అట్లా షార్ట్ కట్లోనే ఆలోచిస్తూ ఉంటాను. అందుకే ఒకదాన్నే ఇంత పని చేసుకోగలుగుతున్నాను. నేను ఎగ్స్ కుక్కర్లో పెట్టేశాను, ఒక 4 విజిల్స్ పెట్టాను, మంచిగా కుక్ అవుతాయని. కొంచెం ఆయిల్ వేసి అందులో ఒక ఎగ్ బ్రేక్ అయింది, అప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో.
నిజంగా
నిజంగా ఆ దేవుడికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకు అంటే ఒక్కొక్క ఆడవారికి ఒక్కొక్క కథ ఉంటది.
ఇది మరి నా కథ అండి ఇది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అబ్బా. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు చేసే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియో.
56
6 మినిట్స్ ఉంది, 31 సెకండ్స్ ఉంది ఈ వీడియో. లాస్ట్ నేను 18 మినిట్స్కి తీసుకొచ్చాను. అమ్మో అంత పెద్ద వీడియో చూడలేరు వీళ్ళు అని చెప్పేసి మళ్ళీ 13 మినిట్స్ అబోవ్ అయితే చేశాను.
ఇంకా
ఇంకా మీకు కూడా చూడాలంటే ఇంట్రెస్ట్ ఉండాలి కదా, ఇంత పెద్ద వీడియోనా మా వల్ల కాదు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. షార్ట్సే ఎక్కువగా చూస్తున్నారు. ఎగ్ బాయిల్ చేసుకొని వాటికైతే కత్తితో ఘాట్లు పెట్టి ఉప్పు కారం ఇలా అంతా పట్టించి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా మా పాప మా బాబు పుట్టడం కూడా తక్కువగా పుట్టారు. పావు తక్కువ 3 వాడు పుట్టాడు, పావు తక్కువ 3 ఇది పుట్టింది. ఇద్దరు నాలాగే స్లిమ్గా ఉంటారు. చిన్నప్పుడు నేను కూడా అంతే ఉన్నాను. ఇప్పుడు నేను అలా సన్నగా ఉండేదాన్ని, ఇప్పుడు నాలాగా నా పిల్లలు కూడా అలాగే ఉన్నారు. ప్రతి పనిని కష్టంగా అనుకోవద్దు, ఇష్టంగా చేసుకోవాలి. ఆ పని చేస్తూ, ఆ వంట చేస్తూ, I mean ఇలాంటి బిర్యానీ చేస్తూ అది తినేటప్పుడు మనకు వచ్చే ఆనందము మనకు పని చేసేటప్పుడు కూడా కలగాలి. అప్పుడైతేనే మనం పని అనేది ఇంట్రెస్టింగ్గా చేస్తాము. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. బిర్యానీ టేస్ట్, కర్రీ టేస్ట్ అయినా మీరు ఏది చేస్తే అది. ఆయిల్లో అయితే ఆనియన్స్ పేస్ట్ అయితే వేసుకుంటున్నా. నాకు కూడా ఒక్కొక్కసారి చాలా బోరింగ్గా అనిపిస్తుంది, బద్ధకంగా అనిపిస్తుంది. ఇంకా నాకు నేను మోటివేట్ అయ్యి, మోటివేషన్ అంటే ఒక పద్ధతి ప్రకారం అయితే చేసుకుంటూ ఉంటాను పనులు. ఇంకా నేను బాబుకు 3 మంత్స్ అప్పుడే వచ్చాను, పాపకు 3 మంత్స్ అప్పుడే వచ్చాను. నేను ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు. మా వారు నేను ఇద్దరమే ఉండేవాళ్ళం అప్పుడు. ఇంకా తనున్నా కూడా తనకు అంత ఓపిక కూడా ఉండదు. బయట చేసుకుని వచ్చేసరికి, ఇంట్లోకి వచ్చేసరికి తన దూల తీరిపోద్ది అనమాట. అవి వచ్చేసి తిని పడుకుంటారు, కొద్దిసేపు పిల్లలతో టైం స్పెండ్ చేస్తారు. ఈ పిల్లల్ని చూసుకుంటూ, ఇంటి పని వంట పనులు చూసుకుంటూ మనం ఒక రోజునైతే ఎంజాయ్ చేయలేకపోతున్నాము. దానివల్ల చాలా మనము అనే ఒక డే అనేది లాస్ అవుతున్నాం.
మనకు ఒక్క రోజైనా ప్రశాంతంగా గడిచిందని వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఒకటే ఉండదు. అలాంటప్పుడు మనము ఇలాంటి పనులు చేసుకుంటూ మనకు ఒక హ్యాపీ మూమెంట్ని తలుచుకున్నాం అనుకోండి, పిల్లలతో కానీ హస్బెండ్తో కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే తలుచుకుంటే అంత బాధ ఏమి అనిపించదు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఆ టైంలో.
ఇక వచ్చేసి ఇక్కడ టమాటో ఆనియన్స్ మగ్గించుకున్నాక పెరుగు వేసుకు, ఉప్పు కారం పెరుగు అయితే వేసుకున్నాను. అది మగ్గిపోతూ ఉండగా ఇక్కడ నేను రైస్ అయితే ఉడకబెట్టుకుంటున్నాను, అంటే బిర్యానీ కోసం.
మనకు పెళ్ళైన కాడ నుంచి పిల్లలు అయ్యే వరకు, పిల్లలైన కాడ నుంచి మన వాళ్ళ పెద్దోళ్ళు అయ్యే వరకు ప్రతి క్షణం ప్రతిరోజు ఇంపార్టెంటే. తలుచుకుంటే హాయిగా ఉండాలి కానీ వామ్మో ఇంత బాధగా ఉందేంది అసలు అనుకోవద్దు.
నేనైతే మా వారు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళమన్నా నేను వెళ్ళను, నాకు ఇష్టం ఉండదన్నమాట. అంటే తల్లిగారింటికి పోవడం ఎందుకు ఇష్టం ఉండదు అని అనుకోవచ్చు కొంతమంది.
చూడండి,
ఇక్కడ నేను మసాలా అయితే కట్ చేసి ఒక డబ్బాలో పోసుకుంటున్నా. నేను మసాలాలు కన్ఫ్యూజ్ అవుతున్నా, అందుకే ఈ వీడియోలో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చూడండి. అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు పోను అంటే, మా వారు చేసే పని ట్రాన్స్పోర్ట్. తను మార్నింగ్ వెళ్ళి నైట్ ఎప్పటికో వస్తారు. సరిగ్గా వంట చేసుకోరనమాట. చేసుకున్న రైస్ ఒకటి వండుకుంటారు. నెక్స్ట్
తినడానికి కూడా కొంచెం తను ఇబ్బందిగా ఫీల్ అవుతారనమాట. మేము ఉండాలి తనకి కూడా.
నాకు
మార్నింగ్ చూసిన తనని మళ్ళీ నైట్ చూసి నిద్రపోయే వరకు నాకు మనశ్శాంతిగా ఉండదు.
అంటే
ఇక మా బంధం అలాగే అనమాట. ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అన్నీ పట్టుకొని కూర్చుంటే ఇక అంతే సంగతులు అనమాట. అందుకే నేను కూడా కోపం ఉన్న వెంటనే తగ్గించుకుని తనతో మళ్ళీ యథావిధిగా ఉంటాను. తను కూడా అంతే అనమాట. నా వీడియో రన్ అవుతూనే ఉంటుంది, మీరు చూస్తూనే ఉండండి.
ఏ పోదాం ఇట్రా.
అప్పుడప్పుడు కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు మాట్లాడుకుందాం, మీరు కూడా మోటివేట్ అవుతారు కదా. నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇలాంటి పనులు ఎలా చేసుకుంటాను, అసలు మనసులో నేను ఏమనుకుంటాను, నా పిల్లల గురించి, మా వారి గురించి, వాళ్ళని చూసుకుంటే ఎలా పనులు చేసుకుంటాను ఓపికగా.
చెప్పడానికి.
వీడియోస్ అయితే అంతే ఉంటాయి అనమాట, దానికి సంబంధించి ఉంటాయి. క్రాఫ్ట్స్ షార్ట్స్లో చూసుకుంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా ట్రై చేస్తున్నా కొత్తగా. రైస్ ఉడకబెట్టేటప్పుడు తాలింపు పెట్టుకుంటాం కదా, హోల్ గరం మసాలా వేసుకున్నాక ఇందులో మనం సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇంకా అది చూసుకుంటూ ఇగో ఈ పని కూడా చూసుకుంటున్నా. అంతా ఫాస్ట్ మోడ్లో పెట్టా, ఎందుకంటే చాలా లెంత్ అయింది వీడియో, కట్ చేయబుద్ధి కాలేదు. అది జేసీబీ వీడియో ఒకటే కొంచెం కట్ చేశాను, అంటే అది ఇందులో వద్దులే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేద్దామని. నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, ఇది మనకు దగ్గర పడాలి ఇది. ఇందులో ఖచ్చితంగా బిర్యానీ మసాలా, గరం మసాలా, జీలకర్ర పొడి అయితే వేసుకోవాలి.
చాలా.
అది ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఎగ్స్ అయితే మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ అందులో వేసుకున్నాను. నా దగ్గర పుదీనా కొద్దిగా ఎండిపోయి ఎండిపోయి ఉంది, అయినా స్మెల్ వస్తుందని అయితే వేసాను.
నా
ఇక్కడ ఎసరు వచ్చేసింది. ఎసరులో అయితే బియ్యం వేస్తున్నా. బియ్యం ఎక్కువసేపు నానబెట్టుకోలే, ఒక 20 మినిట్స్ తక్కువే నానబెట్టుకున్నా. ఇంకా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, రిక్వెస్ట్ చేస్తున్నా.
చూస్తావా జేసీబీ? జేసీబీ వచ్చింది, జేసీబీ.
నేను వీడియోలో చూసిన ఇందులో నిమ్మకాయ జ్యూస్ కలిపితే వైట్గా ఉంటుందంట రైస్, తెల్లగా వస్తుందంట. మన మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటేనే మనం ప్రశాంతంగా ఉంటాము.
పోదాం పోదాం.
తలనొప్పులతోటి, టెన్షన్స్ తోటి, జుట్టు తెల్లగా అవ్వటం, 20+ 30+ వాళ్ళకి ఇప్పటి నుంచే మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి కదా. చాలా హెల్త్ విషయంలో చాలా కేర్ తీసుకుంటేనే మంచిది. ఈ రోజులలో టైంకి లేవాలి అంటే early to bed early to rise అని అన్నట్టుగా చిన్నప్పటి నుంచి బాగా నేర్చుకున్న విషయం ఇది.
టైంకి తినాలి.
అందుకే మళ్ళీ మీతో చెప్తున్నాను నేను.
ఇక్కడ
రైస్ నేను 75% అయితే ఉడికించాను, కొంచెం పలుకుందనమాట. అప్పుడు దించేసుకొని ఇలా అనమాట. అంటే మొత్తం కలిపేస్తున్నా, కర్రీని బిర్యానీని కలిపేస్తున్నా రైస్. ఇప్పటి నుంచి ఒక చిన్న డౌటు, కష్టం లేని పని కనిపెడదామా అనిపిస్తుంది, కానీ తప్పదు కదా. కష్టపడంది ఏ పని కంప్లీట్ కాదు, కష్టపడంది ఎవరు శాలరీ ఇవ్వరు, డబ్బులు ఇవ్వరు. అసలు అది జరుగుతుందో లేదో కూడా తెలీదు. కష్టం లేని పని కనిపెట్టి వైరల్ అవ్వాలనేది ఉంది, కానీ ఎంత ఆలోచించినా కూడా రావట్లేదు నా బుర్రకైతే. మీకు వస్తే కామెంట్ చేయండి, లైక్ అయితే ఈ బిర్యానీ చేసినప్పటి నుంచి అయిపోయే వరకు ఒకసారి పడుకున్నాడు, లేచాడు, ఒకసారి ఆడుకున్నాడు.
చేయండి.
ఇంకా బాస్మతి అయితే రైస్ ఒక గ్లాస్ అయితే ఉన్నాయి, దాంతో టమాటో రైస్ చేశాను, అది కూడా రైస్ కుక్కర్లో.
లో
అయితే ఇలాంటి రెసిపీస్ చేసి వాటిని షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను. వాడిని ఎత్తుకొని నాకు వేయడం రాలేదబ్బా, అందుకే వాడిని దించేసి మిగిలిన రైస్ మళ్ళీ పొరలు పొరలుగా వేస్తున్నా. మధ్య మధ్యలో కొంచెం కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ కూడా వేసుకుంటూ ఉన్నాను. మరి ఈ వీడియో మీకు అర్థమవుతుందా? లైక్ చేస్తారు కదా, ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నా కదా. బై మిస్టేక్ ఇక్కడ ఫోటో యాడ్ అయింది, థంబ్నైల్ కోసం తీసుకున్నా, ఏమనుకోకండి. ఫుడ్ కలర్ అయితే వేస్తున్నా ఇందులో. ఇంతకుముందు మా అమ్మ ఉన్నప్పుడు మా వారు బిర్యానీ కోసం రైస్ తీసుకొచ్చారు కదా, ఆ రైస్నే వాడుతున్నా.
ఇటు అవునా?
ఇక్కడ పైన అయితే వాటర్ పోసి ఈ మన నీళ్ళు పెట్టుకున్న సర్వ్ అయితే పెట్టుకున్నాను. టైం చూపిస్తున్నా చూడండి మీకు. నేను ఎప్పుడు 10:30కో 10కో స్టార్ట్ చేశాను కదా, నా బిర్యానీ రెడీ అయిపోయింది. నేను దీనికి దమ్ అయితే 5 to 8 minutes పెట్టుకున్నాను. మాడిపోద్దని భయం వేసింది. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కాబట్టి కొంచెం కేర్ఫుల్గా చేయాలి, ఇంట్లో వాళ్ళు తృప్తిగా తినాలి అని చెప్పేసి మరి నాకు ప్రశంసలు రావాలి కదా. ఎడితే నేను పెట్టుకొని తింటున్నాను కూడా, ఇక తినాలి. బాబు అయితే పడుకున్నాడు మళ్ళీ. ఇప్పుడు కరెక్ట్గా లంచ్ టైంకి అయితే అందింది నాకు ఈ రైస్. చికెన్ బిర్యానీ చేసినప్పుడేమో అందులో గ్రేవీ ఎక్కువైంది, ఇప్పుడైతే అంత సమానం అయిపోయింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది, నేను చేసినట్టుగా నచ్చింది నాకు. 2 అవర్స్ వీడియో తీయలేదు. మనం కరెక్ట్గా 4:50కి అయితే కిందకి వచ్చాను పాప కోసం, వ్యాన్ వచ్చే టైం అయిందని బాబుని ఎత్తుకొని. అంతలోనే మా వారు కనిపించారు. ఇక వాళ్ళిద్దరు సెల్ఫీస్ తీసుకుంటున్నారు. నేను వ్యాన్ కోసం వెయిట్ చేస్తానని ఎందుకు వచ్చావు అని అడుగుతుంటే టీ తాగడానికి వచ్చినా అని చెప్తాను. ఈ రైస్ తను రైస్ తినడానికే పార్సల్ తెప్పించుకొని ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దగ్గర తింటారంట. టీ కోసం ఇంటి దాకా రావాలన్నా బయట ఎక్కడ తాగొచ్చు కదా అని కామెడీ చేశాను. తనేమో ఏం చేయలేక నవ్వుతున్నారు ఇక్కడ. నేను చూసి నేను షాక్ అయినా సర్ప్రైజ్ అయినా బస్ అయితే వస్తుంది. ఎందుకంటే సడన్గా అలా చూస్తే చెప్పకుండా వస్తే నాకు అలాగే అనిపిస్తుంది, కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది అనమాట. రోజు చూసే మనిషే కానీ అదేంటో తెలియని ఆనందం.
నేను.
నేను నా మనసులో ఉన్నది చెప్పేస్తాను, తనేమో చూపిస్తాడు అనమాట. అంటే మాటల్లో చెప్తాడు, చూపిస్తాడు. చూసారా, నన్ను వదిలేసి వాళ్ళ ముగ్గురు వెళ్ళిపోతున్నారు బాబుని మధ్యలో కూర్చోబెట్టుకొని. వీడియో నచ్చిందా తప్పకుండా లైక్ చేస్తారు కదా, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thanks for watching. Bye bye. Take care all. Thank you.